ఆరిపోయే దీపానికి వెలుగెక్కువ అంటారు, పిట్ట కొంచెం కూత ఘనం అంటారు. iran విషయంలో ఈ సామెతలు అక్షరాల నిజమవుతున్నాయి. ఇప్పటికిప్పుడు అమెరికా గనక iran పైన అటాక్ చేస్తే పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందో గత ఏడాదే జూన్లో క్లియర్ ట్రైలర్ చూసాం మనం. అమెరికా iran లో దూరి మరీ దాని న్యూక్లియర్ స్థావరాలపైన అటాక్ చేస్తుంటే iran ప్రభుత్వం ఏమీ చేయలేకపోయింది, చేతులెత్తేసింది. తూతూ మంత్రంగా అమెరికాకు చెందినటువంటి ఒక చిన్న ఎయిర్ బేస్ పైన అటాక్ చేసి చేతులు దులుపుకున్నారు. చూసారా, అమెరికా ఎయిర్ బేస్ పైన అటాక్ చేసినటువంటి మొట్టమొదటి దేశం మేము అని బీరాలకు పోయారు. ఎంత పెద్ద అటాక్ అంటే అమెరికాకు చెందిన ఒక్క సోల్జర్ కూడా మరణించలేదు. అలాంటి iran ఈరోజు మళ్ళీ బీరాలకు పోతుంది. iran పార్లమెంటు సాక్షిగా iran స్పీకర్ మొహమ్మద్ బగర్ ఈరోజు కొన్ని కీలక వ్యాఖ్యలు చేశాడు. అమెరికా ఇజ్రాయెల్లకు ఓపెన్ వార్నింగ్ ఇచ్చాడు. ఒకవేళ అమెరికా గనక మళ్ళీ iran పైన అటాక్ చేస్తే మేము చూస్తూ ఊరుకోం. మిడిల్ ఈస్ట్లో ఉన్నటువంటి అమెరికన్ ఎయిర్ బేసెస్ ఎన్నైతే ఉన్నాయో వాటన్నింటిపైన కూడా దాడులు చేస్తాం. నీ గూడు పుటాని దేశం ఏదైతే ఉందో ఇజ్రాయెల్ పైన కూడా అటాక్ చేస్తామని వార్నింగ్ ఇచ్చాడు. అలాగే గల్ఫ్ సముద్రంలో అమెరికాకు చెందినటువంటి యుద్ధ నౌకలు మోహరించబడ్డాయి. స్పీకర్ ఏమంటున్నాడు, ఆ యుద్ధ నౌకల పైన కూడా దాడులు చేస్తామంటున్నాడు. iran దగ్గర అతి శక్తిమైనటువంటి ఫతా అనే హైపర్సోనిక్ మిసైల్ ఉంది. 1400 కిలోమీటర్ల దూరం వరకు ఇది అటాక్ చేయగలదు. కొన్ని సెకండ్లలో ఇది తన పరిధిలో ఉన్నటువంటి మిలిటరీ టార్గెట్స్ ని ధ్వంసం చేయగలదు. కాబట్టి iran పూర్తిగా తక్కువ అంచనా కూడా వేయలేం. వెనిజులా లాగా యుద్ధం చేయకుండా అయితే చేతులు ఎత్తేయదు. iran స్పీకర్ అదే అంటున్నాడు, తప్పకుండా యాక్షన్ కి రియాక్షన్ ఉంటది. ఇలా వార్నింగ్ ఇస్తూనే iran స్పీకర్ మరొక కీలక వ్యాఖ్య చేశాడు. యాక్షన్ కి రియాక్షన్ మాత్రమే కాదు, iran అస్తిత్వానికి ప్రమాదం ఉంది అని మాకు అనిపిస్తే గనక యాక్షన్ని మేమే స్టార్ట్ చేయొచ్చు కూడా. అంటే ప్రియంప్టివ్ స్ట్రైక్స్ గురించి మాట్లాడుతున్నాడు. నిజానికి ఈ ప్రియంప్టివ్ స్ట్రైక్ గురించి ఇజ్రాయెల్ కానీ అమెరికా కానీ ఎప్పుడూ మాట్లాడుతుంటారు. మొట్టమొదటిసారి iran మాట్లాడుతుంది. నువ్వు మాపైన దాడి చేయడం కాదు, మాకు నువ్వు ప్రమాదకరం అనిపిస్తే నేను మీ పైన అటాక్ చేస్తా అంటున్నాడు. చాలా పెద్ద స్టేట్మెంట్ అండి ఇది. trump ఏమంటున్నాడు, మాట్లాడితే iran పైన మేము అవసరమైతే యాక్షన్కి దిగుతాం ప్రొటెస్టర్లకు అండగా అంటున్నాడు. కాబట్టి వెనిజులా లాగా iran పైన కూడా అంత ఈజీగా అటాక్ చేయగలుగుతామని trump గనక భ్రమలో ఉంటే ఆ భ్రమ నుండి వెంటనే బయటకి రావాలని iran హితవు పలికింది. iran స్పీకర్ ఈ వ్యాఖ్యలు చేస్తుంటే పార్లమెంట్లో ఉన్నటువంటి మిగతా పార్లమెంటు సభ్యులు పోడియం దగ్గరికి వచ్చి డెత్ టు అమెరికా అంటూ నినాదాలు చేశారట. వీటికి సంబంధించిన అనేక వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్నాయి. వెంటనే US state department దీనిపై ప్రతిస్పందించింది. trump మాటల్ని అంత ఈజీగా తీసుకోకండి, trump ఏదైనా చెప్పాడంటే చేసి తీరుతాడు అంటున్నారు. New York times, wall street కథనాల ప్రకారం ఆల్రెడీ iran పైన ఎలా అటాక్ చేయొచ్చో trump ఒక ప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగిందని చెబుతున్నారు. ఈ ప్రజెంటేషన్లో ఏమేం ఆప్షన్స్ ఇచ్చారట? iran దేశవ్యాప్తంగా మిలిటరీ స్థావరాలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటిపైన కూడా మూకుమ్మడిగా ఎయిర్ స్ట్రైక్ జరపడం. మరొక ఆప్షన్ ఏంటి? మిలిటరీ స్థావరాలపై కాకుండా, ఎందుకంటే అక్కడ ఆల్రెడీ హై అలర్ట్గా ఉంటారు, నాన్ మిలిటరీ స్థావరాలపైన అటాక్ చేయడం. నాన్ మిలిటరీ అంటే కీలకమైన బిల్డింగ్స్ మరియు ఆఫీసుల పైన, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, మిలిటరీ ఆఫీసర్లు ఉండే స్థావరాలపైన అటాక్ చేయడం. నిన్నటి రోజు అమెరికాకు చెందినటువంటి ఒక మాజీ మిలిటరీ అధికారి డగ్లస్ మెక్గ్రేగర్ ఒక ట్వీట్ చేశాడు. ఈ ట్వీట్లో ఏమంటున్నాడు? Massive military buildup in the Middle East. Middle ఈస్ట్లో అమెరికా భారీగా బలగాలను మోహరించింది, భారీగా యుద్ధ విమానాలను మోహరించింది, యుద్ధ నౌకలను మోహరించింది, ఏ క్షణమైనా యుద్ధం రావచ్చు అని వార్నింగ్ తెలుపుతూ ట్వీట్ చేశాడు. ఎందుకంటే అమెరికా మిలిటరీ సర్వీసులో సుదీర్ఘకాలం పాటు అతడు పనిచేశాడు. ఒక పెద్ద యాక్షన్ తీసుకునే ముందు అమెరికా ఎలాంటి చర్యలు తీసుకుంటుంది, ఎలాంటి భద్రతా ఏర్పాట్లు చేస్తుంది, దీనిపైన అతడికి క్షుణ్ణంగా అవగాహన ఉంది కాబట్టి ఇలాంటి ట్వీట్ చేశాడు. త్వరలో ఏదో పెద్దగా జరగబోతుంది, ఖచ్చితంగా iran పైన అటాక్ చేయొచ్చు అని అతడు ట్వీట్ చేశాడు. నిన్నటి వీడియోలో కూడా మనం ఇదే చెప్పుకున్నాం, ఏదో పెద్దగా జరగబోతుంది అని. Open source intelligence flight tracking data చేసింది. ఈ ఫ్లైట్ ట్రాకింగ్ డేటాలో చాలా పెద్ద మొత్తంలో US military air activity పెరిగినట్లు తెలుస్తోంది. అంటే ఇప్పుడు మిడిల్ ఈస్ట్లో పెద్ద ఎత్తులో అమెరికాకు సంబంధించినటువంటి యుద్ధ విమానాలు మోహరించబడ్డాయి అన్నదానికి ప్రూఫ్ కూడా దొరికింది. అంతేకాదు, cargo aircraft C-17 Globemaster 3 కూడా కనిపించింది. రీఫ్యూలింగ్ ట్యాంకర్లు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా ఒక పెద్ద యుద్ధం జరిగే దిశకు సంకేతం. 2025 జూన్లో అమెరికా, ఇజ్రాయిల్లు కలిసి iran పైన మూకుమ్మడిగా దాడి చేశాయి. సరిగ్గా ఈ దాడికి ముందు కూడా ఇలాంటి భారీ మోహరింపులే జరిగాయి. ఇప్పుడు కూడా అలాంటి మోహరింపులే జరుగుతున్నాయి. అంటే మరొక దాడి జరగబోతుంది. అయితే గత సంవత్సరం ఏవైతే దాడులు జరిగాయో iran లో ఉన్నటువంటి న్యూక్లియర్ స్థావరాలను టార్గెట్ చేసుకొని మాత్రమే దాడులు జరిగాయి. కానీ ఇప్పుడు జరగబోయే దాడులు చాలా పెద్ద గోలుంది అమెరికాకి. ఏంటి? Regime change. iran లో సుదీర్ఘకాలం పాటు పాతుకుపోయి కూర్చున్నటువంటి ఈ ఖామినేయి అనే 86 ఏళ్ల నాయకుడు ఎవరైతే ఉన్నారో ఈ నాయకుడిని గద్దెదించడం తన గోల్గా పెట్టుకున్నాయి అమెరికా మరియు ఇజ్రాయిల్లో. ఒక్క అమెరికా మాత్రమే కాదు, ఇజ్రాయిల్లో కూడా యుద్ధానికి అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయని ఇంటెలిజెన్స్ రిపోర్ట్ వచ్చింది. వీరిద్దరి గోల్ ఒక్కటే, రెజిమ్ చేంజ్. ఇక 2 రోజుల క్రితం అమెరికాకు చెందినటువంటి డూమ్స్ డే ప్లేన్ కనిపించింది. గత 48 సంవత్సరాల్లో మొదటిసారి డూమ్స్ డే ప్లేన్ ప్రపంచం కంటికి కనిపించింది. ఈ డూమ్స్ డే ప్లేన్లో అమెరికాకు చెందినటువంటి రక్షణ శాఖ మంత్రి ప్రయాణించాడు. కంటికి కూడా కనిపించినంత సీక్రసీ మెయింటైన్ చేసే అమెరికా సాధారణ ఎయిర్పోర్ట్లో ఈ డూమ్స్ డే ప్లేన్ని దించింది. దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? అవసరమైతే యుద్ధానికి కూడా మేము సిద్ధమని ప్రపంచానికి ఒక సంకేతం ఇవ్వడానికి అమెరికా కావాలని ఇది చేసింది అంటున్నారు. అయితే ఆ సంకేతం ఎవరికి? ఇరాన్కా, క్యూబాకా, డెన్మార్క్కా, రష్యాకా, చైనాకా తెలీదు. ఒకటి మాత్రం నిజం, మదురో క్యాప్చర్ తర్వాత చిన్న చితక దేశాలు మాత్రం అమెరికాకు భయపడుతున్నాయి. మొన్నటి వరకు అమెరికాతో సై అంటే సై అన్నటువంటి కొలంబియా అధ్యక్షుడు పెట్రో ఇప్పుడు ట్రంప్ను కలవడానికి నేను వైట్ హౌస్కి రావడానికి సిద్ధం అంటున్నాడు. రాత్రికి రాత్రి ఈ వైఖరిలో ఎందుకు మార్పు వచ్చింది అంటే మదురోకు పట్టిన గతే నాకు పడుతుందని పెట్రో గ్రహించాడు కాబట్టి, అమెరికా ఎంతకైనా దిగజారుతుంది అనే ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి, యునైటెడ్ నేషన్స్ పేరుకు మాత్రమే ఉంది, ఇది ఏమీ చేయలేదు అనే ఒక క్లారిటీ వచ్చింది కాబట్టి, మిగతా ప్రపంచ దేశాలన్నీ కూడా చూస్తూ ఉంటాయి తప్ప అమెరికాను ఎదిరించే ధైర్యం చెయ్యవు అన్న క్లారిటీ వచ్చింది కాబట్టి. మరోపక్క గ్రీన్లాండ్ని ఆక్యుపై చేస్తా అంటున్నాడు. ఎందుకు అంటే మేం చేయకపోతే రేపు పొద్దున చైనా వాడో రష్యా వాడో ఆక్యుపై చేస్తాడు కాబట్టి వాడికంటే ముందు మేమే ఆక్యుపై చేస్తాం అంటున్నాడు. ఇది ఎలా ఉందంటే నీ ఇంట్లో రేపో మాపో ఎవడో ఒకడు వచ్చి దొంగతనం చేస్తాడు, అందుకే ఈ రోజు నేనే చేస్తున్నాను దొంగతనం అంటున్నాడు. ఇప్పుడే ఒక సమాచారం వస్తుంది, క్యూబా దిశగా అమెరికాకు చెందినటువంటి 2 ఎయిర్ ఫోర్స్ బెటాలియన్స్ వెళ్ళాయి. ఇదంతా చూస్తుంటే అమెరికా అన్ప్రెడిక్టబుల్ గా వ్యవహరిస్తూ ఉంది. వెనిజులా తర్వాత అమెరికా టార్గెట్ iran ఉండబోతుందా, క్యూబా ఉండబోతుందా, కొలంబియా ఉండబోతుందా, గ్రీన్లాండ్ పైన అటాక్ చేయబోతున్నాడా, లేదంటే రష్యా మరియు చైనాకు చెందినటువంటి షాడో బోట్స్ పైన అటాక్ చేస్తున్నాడు. రేపొద్దున వాళ్ళు కౌంటర్ అటాక్ చేస్తే యుద్ధమే కదా మరి. Third world war, America third world వార్కి సన్నాహాలు చేస్తుందా? ఈ డౌట్స్ కూడా వస్తున్నాయి. trump బెదిరింపులకు iran సుప్రీం లీడర్ ఆయతుల్లా కూడా ఈరోజు గట్టిగానే స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు. ఫారెన్ లీడర్ల బెదిరింపులకు నేను భయపడను, iran ఎవరికి బానిస దేశం కాదు అంటున్నాడు. ఫారెన్ లీడర్ చెప్పాడు కదా అని చెప్పి మీరు ఈరోజు రోడ్లపైకి వచ్చి ప్రొటెస్టులు చేస్తున్నారు అంటే వాడికి మెర్సనరీస్ గా పనిచేస్తున్నారు, కిరాయి గూండాలాగా పనిచేస్తున్నారు. ఏ క్షణమైతే మీరు ఒక ఫారినర్ మాట విని కిరాయి గుండాలాగా ప్రవర్తించడం మొదలు పెట్టారో ఆ క్షణమే మీరు ఈ దేశ పౌరుడు హోదాను కోల్పోయారు, దేశ ద్రోహిగా మారారు. అధికారం ఉంది, ధనబలం ఉంది, ఆయుధ బలం ఉంది అని ఎవడైతే విర్రవీగుతున్నాడో అక్కడ కూర్చుండి వాడికొక్కటే చెప్తున్నాను, నీకంటే ముందు ఇలాగే చాలా మంది విర్రవీగారు. ఫారో, నిమ్రాద్, రెజాఖాన్, మహమ్మద్ రెజా ఇలా చాలా మంది ఇలాగే విర్రవీగారు. చివరికి ఏమయ్యారు? చరిత్రలో తుడుచుకు పెట్టుకుపోయారు. నీకు కూడా అదే గతి పడుతుంది అన్నాడు. ఒక పక్క trump మరియు ఆయతుల్లా మధ్య ఇలా మాటల యుద్ధం జరుగుతూ ఉంటే ప్యారలల్ గా ట్విట్టర్లో మరొక యుద్ధం జరిగింది. America CIA director Mike Pompeo, Iran foreign minister Seyed అబ్బాస్ల మధ్య ఈ యుద్ధం జరిగింది. జనవరి 3 రోజు మైక్ పాంపియో ఒక ట్వీట్ చేశాడు. అల్లర్లతో iran మొత్తం అట్టుడికిపోతుంది, ఒక్కో నగరం పైన పట్టును కోల్పోతూ ఉంది. ప్రతి ఒక్క iran పౌరుడికి కూడా హ్యాపీ న్యూ ఇయర్. మీతో పాటుగా మీలో కలిసిపోయి ఉన్నటువంటి మొసాద్ ఏజెంట్లకు కూడా హ్యాపీ న్యూ ఇయర్ అంటున్నాడు. ఇలాంటి వ్యాఖ్యలు చిన్న చితక లీడర్ గనక చేసుంటే పెద్దగా పట్టించుకునే వాళ్ళం కాదు. ఏకంగా CIA director ఈ వ్యాఖ్యలు చేయడంతో ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. ఈ ప్రొటెస్టులు జరుగుతున్నటువంటి మొట్టమొదటి రోజు నుండి iran ఒకే ఆరోపణ చేసింది, ఇవి న్యాచురల్గా జరుగుతున్నటువంటి ప్రొటెస్టులు కాదు, వీటి వెనక అమెరికా మరియు ఇజ్రాయెల్ హస్తం ఉంది, ఇజ్రాయెల్ మొసాద్ హస్తం ఉంది అని పదే పదే ఆరోపణలు చేస్తూ వచ్చింది. ఇప్పుడు ఏకంగా CIA director చేసినటువంటి ఈ వ్యాఖ్యలు, ఈ ట్వీట్ ఆ ఆరోపణలకు మరింత బలాన్ని చేకూరుస్తున్నాయి. ఇదే విషయాన్ని Iran foreign minister counter tweet చేశాడు. మేము ముందే చెప్పామా దీని అంతటి వెనక ఇజ్రాయెల్ మొసాద్ ఉందని, ఇప్పుడు ఏకంగా CIA డైరెక్టరే చెప్పేశాడుగా, కావాలంటే ఈ ట్వీట్ చూసుకోండి అంటున్నాడు. అమెరికా మరియు ఇజ్రాయెల్ ఏ స్థాయికి దిగజారగలుగుతారో CIA director తన ట్వీట్ ద్వారా తెలుపుతున్నాడు అని Iran ఫారెన్ మినిస్టర్ ట్వీట్ చేశాడు. మేం చేస్తున్నటువంటి ఆరోపణలకు CIA డైరెక్టరే ప్రూఫ్ ఇచ్చాడు, కావాలంటే చూసుకోండి అంటున్నాడు. 1971లో iran జరిగినటువంటి రెజిమ్ చేంజ్ తర్వాత అతిపెద్ద ప్రొటెస్టులు ఇవే అని కొంతమంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఆల్రెడీ ఈ ప్రొటెస్టుల్లో 116 మందిని iran చంపేసింది, 2300 మందికి పైగా ప్రొటెస్టర్లను అరెస్టు చేసింది. ఇదంతా ఎప్పుడు iran నుంచి సమాచారం బయట ప్రపంచానికి తెలుస్తున్న రోజుల్లోనే ఇదంతా జరిగింది. ఇప్పుడు iran ఇంటర్నెట్ మొత్తానికి తీసేశారు. అంటే ఇప్పుడు iran ఏం చేసినా బయట ప్రపంచానికి తెలీదు. కాబట్టి ఈ మరణాల సంఖ్య గణనీయంగా పెరగొచ్చు రాబోయే 2-3 రోజుల్లో అని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అఫ్ కోర్స్ ఎలాన్ మస్క్ చెందినటువంటి స్టార్ లింక్ ఫ్రీగా iran సర్వీసెస్ ఇస్తుంది. కాకపోతే ఈ స్టార్ లింక్ కనెక్ట్ కావాలంటే GPS ఉండాలి. అది కాకుండా కొన్ని చిప్పులు మన ఇంటి పైన యాంటీనా టైప్ పెట్టుకోవాల్సి ఉంటుంది. iran ఏం చేస్తుందంటే ఎక్కడెక్కడైతే ఈ యాంటీనాలు ఉన్నాయో ఒక సాఫ్ట్వేర్ తెప్పించుకుంది రష్యా మరియు చైనా నుండి. వాటితో డిటెక్ట్ చేసి వాళ్ళని కఠినంగా శిక్షిస్తూ మరణశిక్ష కూడా విధిస్తాను అంటుంది ఇప్పుడు. నిజానికి ఈ ప్రొటెస్టులు ఎలా స్టార్ట్ అయ్యాయి? డిసెంబర్ 28 రోజు కొంతమంది వ్యాపారస్తులు డాలర్తో పోల్చుకుంటే iran కరెన్సీ రియాల్ గణనీయంగా పడిపోయింది, ఇన్ఫ్లేషన్ విపరీతంగా పెరుగుతుంది. ఎంత దారుణం అంటే ఒక్క డాలర్ ధర 1.4 మిలియన్ ఇరానియన్ రియల్స్కి సమానం. ఒక్క డాలర్ ధర 14 లక్షల రియాల్స్కి సమానం. కాసేపటి వరకు రియాల్స్నే ఇండియన్ రూపీస్ అనుకోండి. ఒక్క డాలర్ మీ జేబులో ఉంటే గనక మీ దగ్గర 14 లక్షల రూపాయలు ఉన్నట్లే. మీ దగ్గర 14 లక్షల రూపాయలు ఉన్నాయని విర్రవీగకండి. మార్కెట్కి వెళ్తే ఒక రొట్టె ముక్క కూడా రావట్లేదట ఆ 14 లక్షలకి. అంటే కరెన్సీ ధర చిత్తు కాగితం కంటే కూడా దిగజారిపోయింది. దీంతో విసిగిపోయినటువంటి వ్యాపారస్తులు కొంతమంది రోడ్లపైకి వచ్చి ప్రొటెస్టులు చేశారు. iran చేసిన తప్పేంటంటే ఎప్పుడైనా సరే ప్రొటెస్టులు జరిగాయి అంటే ఇమ్మీడియట్గా ఒక ఇద్దరిని లేపేస్తుంది, ఆ ప్రొటెస్ట్లని అక్కడికక్కడే అణిచివేస్తుంది. కానీ ఈసారి iran సరే ధరలు విపరీతంగా పెరిగిపోయాయి కాబట్టి ప్రొటెస్టులు చేస్తున్నారు కదా, కాసేపు చూసి చూడనట్లు వదిలేద్దామని వదిలేసింది అంతే. ఆ ప్రొటెస్టులు కాస్త చిలికి చిలికి గాలివానై ఇదిగోండి ఈ స్థితికి చేరుకుంది. సాధారణ ప్రజలు కూడా అరే వ్యాపారస్తులు ప్రాణాలకు తెగించి అలా ప్రొటెస్టులు చేస్తూ ఉంటే మనం ఇంట్లో కూర్చుంటామా, మనం కూడా ప్రొటెస్టులు చేస్తాం, మనకు కూడా విపరీతమైన ధరలు పెరిగాయి కదా, మనం కూడా సరిగా అన్నం తినలేకపోతున్నాం కదా అని చెప్పి రోడ్లపైకి వచ్చారు. స్టూడెంట్స్ జెంజీ రోడ్లపైకి వచ్చారు. ఆఖరికి iran లో షరియా చట్టాలు అమలవుతూ ఉంటాయి. బురకా కనుక తీసేస్తే వాళ్ళని అత్యంత కఠినంగా శిక్షిస్తారు. పంజరంలో ఉన్న చిలుకల్లాగా iran మహిళల పరిస్థితి ఉంది అక్కడ. అలాంటి మహిళలు కూడా ఈరోజు డేరింగ్ చేసి రోడ్లపైకి వస్తున్నారు. అక్కడి మహిళలు Iran సుప్రీం లీడర్ ఆయతుల్లా ఫోటోలను కాల్చివేస్తున్నటువంటి దృశ్యాలు ఇప్పుడు సోషల్ మీడియాలో ప్రత్యక్షమవుతున్నాయి. ఇలాంటి ప్రొటెస్టులను మేమెన్నడూ చూడలేదని వెస్టర్న్ కంట్రీస్ అంటున్నాయి. trump కూడా ఇదే అంటున్నాడు. వీళ్ళంతా ఒక్కటే నినాదం చేస్తున్నారు ఇప్పుడు, డెత్ టు డిక్టేటర్ అంటున్నాడు. ఆయతుల్లా చేతికి దొరికితే చంపేస్తామంటున్నారు. చంపినా చంపుతారండి. లిబియాలో గద్దాఫీని ఎంత దారుణంగా అక్కడి ప్రజలు చంపారో ఒక్కసారి ఇంటర్నెట్లో వీడియో ఉంటుంది, చూడండి. అయితే చంపింది లిబియా ప్రజలే అయినప్పటికీ చంపించింది మాత్రం అమెరికానే. ఎందుకు అంటే అమెరికా ఆధిపత్యాన్ని గద్దాఫీ ప్రశ్నించాడు. యునైటెడ్ నేషన్స్లో అమెరికాను బండబూతులు తిట్టాడు. సీన్ కట్ చేస్తే ఆ లిబియా ప్రజల చేతుల్లోనే గద్దాఫీని అత్యంత దారుణంగా చంపించారు. మనం కాలువలు తవ్వుతున్నప్పుడు ఈ పైప్ లైన్స్ ఉంటాయి చూడండి, అలాంటి పైప్ లైన్లో దాక్కున్నాడు గద్దాఫీ చివరి కాలంలో. గద్దాఫీ ఒక్కసారి ఒక డ్రెస్ వేస్తే మళ్ళీ ఆ డ్రెస్ వేసేవాడు కాదు, అంత లగ్జరియస్ లైఫ్ బతికాడు. అలాంటి గద్దాఫీ ఆ పైప్ లైన్లో తన ప్రాణాలను కాపాడుకోవడానికి దాక్కున్నాడు. ఆ పైప్ లైన్లోకి దూరి మరీ గద్దాఫీని బయటకి లాగి అత్యంత దారుణంగా చంపేశారు లిబియా ప్రజలు. ఆ వీడియో ఇప్పటికే ఇంటర్నెట్లో ఉంది. ఇప్పుడు iran ప్రజలు ఏమంటున్నారు? డెత్ టు డిక్టేటర్ అంటున్నాడు. ఒకవేళ పొరపాటున ఈ ఆయతుల్లా గనక ఈ ప్రజల చేతికి చిక్కితే చంపేస్తారు. iran లో ప్రొటెస్టులు జరగడం కొత్తేమి కాదు, అనేక సార్లు ప్రొటెస్టులు జరిగాయి. ఒకసారైతే ఏకంగా 500 మందిని చంపేశాడు. కానీ ఈ స్థాయిలో భవనాలను తగలబెట్టడం, పోలీస్ స్టేషన్లను తగలబెట్టడం, ఉరికించి ఉరికించి చంపడం, ఇలాంటి దారుణాలు ఎప్పుడు జరగలేదు. ఈసారి ప్రొటెస్టులు చేస్తుంది ఒక నియంత పైన కోపంతో కాదు, బురకాలు ధరించొద్దు అన్న సాంప్రదాయత్వానికి వ్యతిరేకంగా కాదు, రాజకీయ ద్వేషంతో కాదు, మతపరమైన ద్వేషంతో అంతకంటే కాదు. ఈసారి జరుగుతున్న ప్రొటెస్టులు పొట్టకూటి కోసం జరుగుతున్నాయి. The fight between the hunger and authority. ప్రపంచ చరిత్ర కనుక చూసుకున్నట్లయితే హంగర్తో చేసిన ఏ ప్రొటెస్టులను కూడా ఇప్పటి వరకు ఏ నియంత కూడా అడ్డుకోలేకపోయాడు. ఎందుకంటే హంగర్తో ఉన్న వాడికి ఇక పోయేదేం లేదు, ఇక వాడు ఎలాగో రేపో మాపో ఆకలితో చస్తున్నాడని వాడికి తెలుసు. కాబట్టి ప్రాణం పోయేంత వరకు పోరాడతాడు. ఇప్పుడు iran లో అదే జరుగుతుంది. ఇక్కడ మొత్తం తప్పు iran సుప్రీం లీడర్ ఆయతుల్లదేనా అంటే కాదండి. దీని వెనక గుంటనక్క అమెరికా హస్తం కూడా ఉంది. అమెరికా ఏ దేశం పైనైనా కన్ను వేసింది అంటే ఆ దేశం పైన నేరుగా అటాక్ చేయదండి. ఆ దేశ ప్రజల మద్దతు మూటగట్టుకోవడానికి, ఆ దేశ ప్రజలని ప్రభుత్వానికి వ్యతిరేకంగా రెచ్చగొట్టడానికి అమెరికా ఒక మాస్టర్ ప్లాన్ వేస్తుంది. ఏ దేశ చరిత్ర అయినా చూసుకోండి, అమెరికా రెజిమ్ చేంజ్ కోసం ఇదే చేస్తుంది. ఫస్ట్ స్టెప్ దానిపైన ఆర్థిక ఆంక్షలు విధిస్తుంది. అంటే ఆ దేశ సంపదను ఆపేస్తుంది. దేశ సంపద ఆగిపోతే దేశ అభ్యున్నతి ఆగిపోతుంది, అంటే డెవలప్మెంట్ కుంటుపడుతుంది. సాధారణ ప్రజల మౌలిక సదుపాయాలు తగ్గిపోతాయి. మెల్లిమెల్లిగా సాధారణ ప్రజలందరూ పేదరికంలోకి జారుకుంటారు. తినడానికి తిండుండదు, కట్టుకోవడానికి బట్టుండదు. ఎప్పుడైతే పరిస్థితులు దిగజారిపోయాయో అప్పుడు ఈ అమెరికా రంగంలోకి దింపి తన ఏజెంట్లను ఆ దేశంలో ప్రవేశపెడుతుంది. ఎవరైతే కాసులకు కకృతి పడతారో వాళ్ళందరికీ పెద్ద మొత్తంలో డబ్బులిచ్చి ఆ ప్రజలని ప్రభుత్వం పైకు రెచ్చగొట్టేలా ప్రయత్నం చేస్తుంది. మెల్లిమెల్లిగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రొటెస్టులు స్టార్ట్ చేపిస్తుంది. ప్రొటెస్టులు కాస్త ర్యాలీలు అవుతాయి, ర్యాలీలు కాస్త విధ్వంసానికి గురవుతాయి. ఆఫీసులు తగలబెట్టిస్తుంది, పోలీస్ స్టేషన్లు తగలబెట్టిస్తుంది, రాజకీయ భవనాలు తగలబెట్టిస్తుంది, రాజకీయ నాయకులు దొరికితే వాళ్ళందరినీ చంపేపిస్తుంది. చివరికి రెజిమ్ చేంజ్ జరుగుతుంది. ఇక్కడ ఎక్కడా కూడా అమెరికా పేరు బయటకు రాదు. బంగ్లాదేశ్లో ఎవరు చేశారో తెలుసు, పాకిస్తాన్లో ఎవరు చేశారో తెలుసు, అన్నీ తెలుసు. కాకపోతే అమెరికాను ఎవరు ప్రశ్నించే వాళ్ళు లేరు. దీన్నే అమెరికా అడ్వాంటేజ్గా తీసుకుంటూ ఉంది. సద్దాం హుసేన్ పైన దాడికి దిగడానికి ముందు, అంటే ఇరాక్ పైన దాడికి దిగడానికి ముందు అమెరికా ఇరాక్ బార్డర్కి దగ్గరగా 101 ఎయిర్బార్న్ డివిజన్ని రంగంలోకి దింపింది. ఈ బెటాలియన్ చాలా ప్రమాదకరమైన బెటాలియన్. ఏ దేశం పైనైనా యుద్ధానికి దిగే ముందు ఈ బెటాలియన్ని అమెరికా దింపుతుంది. తాజా సమాచారం ఏంటంటే iran ఆనుకుని ఉన్నటువంటి ఇరాక్ బార్డర్ దగ్గరలో ఈ 101 ఎయిర్బార్న్ డివిజన్ని ఆల్రెడీ అమెరికా రంగంలోకి దింపింది అని పక్కా సమాచారం ఉంది. అఫీషియల్ గా ఇది కన్ఫర్మ్ కాలేదు, రేపో మాపో అవుతుంది. ఇప్పుడు మరొక ప్రశ్న, iran ఇప్పటికిప్పుడు ఆయతుల్లా ప్రభుత్వం పడిపోతే మరి ఎవరు అధికారంలోకి వస్తారు? ఆల్రెడీ ఒక వ్యక్తి నేనున్నానో అని రంగంలోకి దిగాడు. అతని పేరు రెజా పెహ్లావి. ఇతడు iran లాస్ట్ రూలర్ కొడుకు. ప్రస్తుతం అమెరికాలో ఉంటున్నాడు. కేవలం 17 ఏళ్ల వయసులో 1978లో కట్టు బట్టలతో iran వదిలి అమెరికాకు పారిపోయిన వ్యక్తి. అక్కడే విద్యాభ్యాసం పూర్తి చేశాడు, అక్కడే ఉంటున్నాడు. తనను తాను iran కింగ్ గా ప్రకటించుకున్నాడు. ఆ రజా పెహ్లావి ఇప్పుడు ఏమంటున్నాడు? త్వరలో నేను iran రాబోతున్నాను అంటున్నాడు. ఆయతుల్లా ఉండగా వస్తే బతకనిస్తాడా? దీని అర్థం ఏంటి? ఆయతుల్లాను గద్దె దించడానికే రంగం సిద్ధమైంది. ఆయతుల్లాను అయితే చంపుతారు, లేదంటే iran వదిలిపోయి రష్యాకు పారిపోతాడు. నిజానికి ఈ ప్రొటెస్టులు ఏవైతే జరుగుతున్నాయో 20 కిలోమీటర్స్ పర్ స్పీడ్ తో జరుగుతున్నాయి. జనవరి 6th రోజు ఈ రెజా పెహ్లావి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆ తర్వాత ఆ 20 కిలోమీటర్ స్పీడ్ కాస్త 100 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్ దాటిపోయింది. ఈ ప్రొటెస్టులు రెచ్చగొట్టడానికి ప్రధాన కారకుడు ఈ రెజా పెహ్లావి. ఏమన్నాడు రెజా పెహ్లావి? మీరంతా ఇంట్లో కూర్చోకండి, రోడ్లపైకి రండి, ప్రొటెస్టులు జరపండి. ప్రస్తుత ఈ ఆయతుల్లా జెండాలు ఏవైతే ఉన్నాయో ఇది మన జెండా కాదు, 1979 కంటే ముందు ఏదైతే జెండా ఉందో అది మన జెండా. ఈ జెండాను తీసేసి మన జెండాలను పెట్టండి అని పిలుపునిచ్చాడు. మీరు లండన్లో చూసుంటారు, iran యొక్క దౌత్య రాయబార కార్యాలయం పైన iran యొక్క జెండా తీసేసి పాత జెండా పెట్టారు. ఎందుకు పెట్టారంటే ఈ రజా పెహ్లావి పిలుపునిచ్చాడు కాబట్టి. ఈ రజా పెహ్లావి లేదంటే ఇతడి ఫాదర్ ఏదో స్వతంత్ర సమరయోధుడు, ఓ శుద్ధపూస అనుకునేరు. ఈ రెజా పెహ్లావి ఫాదర్ ని కూడా ఇలాగే కట్టుబట్టలతో iran నుండి ఎల్లగొట్టారు ఇదే iran ప్రజలు. వీళ్ళ ఫాదర్ ని ఎల్లగొట్టారు కాబట్టే ఇరాన్లో రాచరిక పాలన అంతమైపోయి ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది అని అనుకున్నారు iran ప్రజలు. కానీ ఇది రాచరిక పాలన కంటే కూడా ఘోరంగా ఉంటుంది, షరియా చట్టాలు రూల్ చేస్తారు వీళ్ళు, తాలిబాన్ పరిపాలన వస్తుంది అని iran ప్రజలు ఎక్స్పెక్ట్ చేయలేకపోయారు. దాంతో ఇప్పుడు వాళ్ళు ఒకప్పుడు ఎంతో ప్రేమతో ఎన్నుకున్నటువంటి ఈ ఆయతుల్లా వాళ్ళ నాన్న ఈ లీడర్లను ఎల్లగొట్టడానికి ఇప్పుడు ప్రొటెస్టులు చేస్తున్నారు. ఆ రోజు ఆయతుల్లా వాళ్ళ నాన్నను ఎన్నుకున్నారు. వాళ్ళ నాన్న తర్వాత ఆయతుల్లా ఇప్పుడు అధికారంలోకి వచ్చాడు. ఒకప్పుడు ముద్దు పెట్టుకున్నటువంటి ఆ ప్రజలే ఆ కుటుంబాన్ని ఇప్పుడు వెలేస్తా అంటున్నారు. డెత్ టు డిక్టేటర్ అంటున్నారు. రాచరిక పాలన అంటే ఇష్టం ఉన్న కొంతమంది ఏమో నేరుగా ఈ రెజా పెహ్లావికి సపోర్ట్ చేస్తున్నారు. మరికొంతమందికి రాచరిక పాలన అంటే ఇష్టం లేదు. ఆ రోజు రాచరిక పాలనకు వ్యతిరేకంగా పోరాటం చేసిన కుటుంబాలు వాళ్ళు ఏమంటున్నారంటే ఆయతుల్లాని అపోజ్ చేసేంత స్ట్రాంగ్ లీడర్ ఇప్పుడు ఇరాన్లో లేడు కాబట్టి, ఏ దిక్కు లేదు కాబట్టి మేము కూడా రెజా పెహ్లావికే సపోర్ట్ చేస్తున్నాం అంటున్నారు. గురువారం రోజు రాత్రి 8 గంటల నుండి ఇరాన్లో ఇంటర్నెట్ని బ్యాన్ చేశారు, బ్లాక్అవుట్ చేసి పడేశారు. ఎందుకంటే ఇరాన్లో ఈ ప్రొటెస్టులు జరుగుతున్న సమాచారము ప్రపంచానికి తెలియకుండా ఉండడానికి. ఎవరైతే ఈ ప్రొటెస్టులకు పాల్పడుతున్నారో వీళ్ళు దేశద్రోహులు మాత్రమే కాదు, ఎనిమీ ఆఫ్ గాడ్ అని డిక్లేర్ చేసింది iran సైన్యం. వీళ్ళందరినీ జైల్లో పెట్టడం కాదు, ఇక నుండి డెత్ పెనాల్టీ విధిస్తామని అన్నారు. నలుగురు ఐదుగురికి ఆల్రెడీ మొసాద్ ఏజెంట్లు, ఫారెన్ ఏజెంట్లు అని చెప్పి ఉరి కూడా తీసేశారు. వాళ్ళు నిజంగానే మొసాద్ ఏజెంట్లా, లేదంటే iran వాళ్ళపైన ఆరోపణలు చేసి లేపేసిందా అడిగేవాడేవాడు? కాబట్టి ఇరాన్లో ఉన్నటువంటి మానవ సంఘాలు ఏమంటున్నాయంటే సాధారణ పౌరులను కూడా మొసాద్ ఏజెంట్లు అని చెప్పి వందలాది మందిని ఉరితీసే ప్రమాదం ఉంది, అందుకే iran ప్రభుత్వం బ్లాక్అవుట్ చేపించింది అంటున్నారు. అఫ్కోర్స్ స్టార్లింక్ పుణ్యమా అని చెప్పి కాస్త కోస్త ఫుటేజెస్ ఇప్పటికీ కూడా ప్రపంచం మొత్తానికి తెలుస్తున్నాయి. లేదంటే ఇరాన్లో ఏం జరుగుతుందో ఎవ్వరికి తెలిసేది కాదు. గత 45 సంవత్సరాల్లో ఇరాన్లో ఇలాగే పరిపాలన కొనసాగింది. ఇప్పుడు స్టార్లింక్ వచ్చింది కాబట్టి అక్కడ జరుగుతున్నటువంటి అరాచకాలు బయటకు తెలుస్తున్నాయి. కొంతమంది ఫారెన్ విశ్లేషకులు ఏమంటున్నారంటే iran దెబ్బ కొట్టడానికి ఇదే అద్భుతమైన సమయం. గతంలో ఇంతకంటే కూడా పెద్ద ప్రొటెస్టులు జరిగాయి, ఇంతకంటే పెద్ద సంఖ్యలో కూడా iran సాధారణ పౌరులను చంపించింది. ఇప్పుడు గనక అమెరికా జోక్యం చేసుకోకపోతే మరో 2-3 రోజులు మహా అయితే ఈ ప్రొటెస్టులు కొనసాగుతాయి. ఆ తర్వాత మరణాల సంఖ్య పెరిగేసరికి జనాలు భయపడిపోయి మళ్ళీ ఇళ్లలోకి వెళ్ళిపోతారు. మళ్ళీ ఎక్కడి దొంగలు అక్కడ గప్చుప్ అయిపోతుంది. iran ప్రభుత్వం యథావిధిగా కొనసాగుతుంది. రెజిమ్ చేంజ్ చేసే సువర్ణావకాశాన్ని అమెరికా, ఇజ్రాయిల్లు కోల్పోతాయని కొంతమంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. కాబట్టి ఈ విశ్లేషకుల సలహాని ఒకవేళ అమెరికా ప్రభుత్వం సీరియస్గా తీసుకుంటే కనుక రాబోయే 2-3 రోజుల్లో iran పైన అటాక్ చేయడం తథ్యం. trump పుణ్యమా అని ప్రపంచం మొత్తం కూడా ఇప్పుడు అన్ప్రెడిక్టబుల్గా మారిపోయింది. ఎక్కడ ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవ్వరికీ అర్థం కావట్లేదు. కాబట్టి ఎక్కడ ఏం జరిగినా నేను మీ ముందుకు వీడియోతో వస్తాను. మీ అందరి కంప్లైంట్స్ నా దృష్టికి వచ్చాయి, వీడియోలు సరిగా చేయట్లేదు, లేట్ అవుతున్నాయి, వీడియోలు సరిగా చేయట్లేదు. దీనికి నేను ఒప్పుకుంటాను. వీడియో సంఖ్య పెంచే ప్రయత్నం చేస్తాను. ఇదే వీడియో, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. This is Prashanth signing off. Bye bye and take care. Jai Hind, Vande Mataram.